ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పారిశుధ్య కార్మికులపై మొండి వైఖరి విడనాడాలని, ఆస్కాన్ కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్తింప చేయాలని డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా తోకల ప్రసాద్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి కాకమునిపే మున్సిపల్ కార్మికులపై మొండి వైఖరి ప్రదర్శిస్తోందని ఆయన విమర్శించారు. ఆప్కాస్ కార్మికులను పర్మనెంట్ చేయబోగా ఏ విధమైన నోటీసులు మంజూరు చేయకుండా 60 సంవత్సరాలు నిండిన కార్మికులను కాకినాడ కార్పొరేషన్లో 13 మంది నుండి విధులకు నిలుపుదల చేయడమైనదని, దానికి నిరసనగానే ఈ రోజు కాకినాడ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట నిరసన ధర్నా చేస్తున్నామని వారు తెలిపారు. ఆప్కాస్ కాకినాడ స్పెషల్ టాయిలెట్స్ వర్కర్స్ తదితర కార్మికులను రిటైర్మెంట్ వయసు పర్మనెంట్ ఎంప్లాయీస్ వలె 62 సంవత్సరాలు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పూర్తి స్థాయిలో వర్తింపచేయాలని, రిటైర్మెంట్ అయినా లేదా వృద్ధి చెందిన వారి కుటుంబీకులకు మొదట ప్రాధాన్యతగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, మున్సిపల్ పారిశుధ్య కార్మికులు దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారని, మురికి కాలువలు తీయడం, కంపు కొడుతున్న చెత్త కుప్పలు ఎత్తడం, మలినాలు వ్యర్థమైన పదార్థాలను శుభ్రం చేస్తూ 60 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పనిచేసిన పారిశుధ్య కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి వారికి తక్షణమే రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్తింప చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకంతా మంచి జరుగుతుందని చాలా సంతోషించాం. కానీ వెంటనే మా ఆప్కాస్ కార్మికుల మీద తుదిబండ మోపే విధంగా 60 సంవత్సరాలు నిండిన వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపండి అనేది ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చి కనీసం సంవత్సరం నిండకుండానే మా ఆప్కాస్ కార్మికులకి ఇంటికి పంపే ప్రయత్నాలు చేస్తూ ఉంది. మా ఆధార్ కార్డులు తీసుకుని మీకు 60 సంవత్సరాలు నిండిపోయాయి, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి చెబుతూ ఉంది. మేమేం అడుగుతున్నామంటే 60 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఈ కాకినాడలో పారిశుద్ధ్య కార్మికుల పనులు చేసాం. పారిశుద్ధ్య కార్మికుల పనులు అంటే మలినాలు, మాలిన్యాలు, కుక్క చచ్చిపోయినా ఏది చచ్చిపోయినా సరే మమ్మల్ని పిలుస్తూ ఉంటారు. ఆఖరికి ఎంత దుర్భరమైన వాసన వస్తున్నా ఆ వాసన పీల్చుతూ ఇలాంటి దుర్భరమైన పనులు చేస్తూ ఉన్నాం. ఇలాంటి పనులు చేస్తున్న మాకు రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక్క రూపాయి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్తించట్లు చేయలేదు. మేమేం అడుగుతున్నామంటే పర్మనెంట్ ఎంప్లాయీ వలె 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు వయోపరిమితి వయసు పెంచండి, రిటైర్మెంట్ అయిన వారి కుటుంబకులకే ఉద్యోగ అవకాశాలు కల్పించండి.
మున్సిపల్ నగరపాలక సంస్థ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ బొబ్బి శ్రీనివాసరావు మాట్లాడుతున్నాను. మరి ఈరోజు ఆప్కాస్ వర్కర్స్కి 13 మందిని రిటైర్మెంట్ చేశారు. 6 నెలల ముందుగా నోటీస్ ఇచ్చి రిటైర్మెంట్ చేయవలసిన వర్కర్స్కి సడన్గా రిటైర్మెంట్ చేసి మరి వాళ్ళకి విధుల నుంచి తొలగిస్తే వాళ్ళ జీవనోపాధి కోల్పోతారు. కాబట్టి వారి స్థానంలో వారి పిల్లలకే ఉద్యోగ అవకాశం కల్పించి వాళ్ళ జీవనోపాధి కల్పిస్తారని కోరుచున్నాం. అలాగే రిటైర్మెంట్ అయిన ఆప్కాస్ వర్కర్స్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇప్పించాలని కోరుచున్నాం.